వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని తన స్వగృహంలో KTV నూతన సంవత్సర క్యాలెండర్ను తెలుగుదేశం పార్టీ మాజీ పట్టణ అధ్యక్షుడు 15వ వార్డు ఇన్ఛార్జ్ తంగా బాలరాజు యాదవ్ ఆవిష్కరించారు. అభిమానుల సమక్షంలో ఘనంగా జరిగిన ఈ కార్యక్రమంలో బాలరాజు మాట్లాడుతూ ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టికి తీసుకువస్తూ KTV ఆలోచింపజేసే కథనాలను ప్రసారం చేస్తుందన్నారు. అనతి కాలంలోనే అందరి మన్ననలు అందుకున్న KTV యాజమాన్యానికి విలేకరుల సిబ్బందితో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు ఆయన నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు.
నిర్భయంగా ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల పట్ల స్పందిస్తూ ఉన్నటువంటి KTV యాజమాన్యానికి, మరీ ముఖ్యంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ రితేష్ అన్న గారికి, విజయమ్మ మేడం గారికి, కూటమి అభ్యర్థి బొజ్జా రోషన్ గారికి, అలాగే పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, మరీ ముఖ్యంగా మా 15వ వార్డు ప్రజానీకానికి అందరికీ పేరు పేరున నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.